సంగారెడ్డి నియోజకవర్గంలోని పలువురు లబ్ధిదారులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులను TGIIC చైర్మెన్ నీర్మల జగ్గారెడ్డి బుధవారం తన కార్యాలయంలో అందజేశారు. 68 కుటుంబాలకు 27,10,000 రూపాయల విలువైన చెక్కులను అందించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆపదలో ఉన్న వారికి అండగా సీఎం రేవంత్ రెడ్డి నిలిచారని పేర్కొంటూ కృతజ్ఞతలు తెలిపారు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు. కార్యక్రమంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకిషన్, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి కూన సంతోష్, కంది మండల అధ్యక్షులు మోతిలాల్, RTAమెంబెర్ తాహేర్, ఆత్మ కమిటీ డైరెక్టర్ రాజంపేట శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు కిరణ్ గౌడ్, కుతుబ్, యాదగిరి, జుబేర్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏ తుపాకీ, ఓ తుపాకీ.
సాస్పేట చెప్పానా?
సీఎం రిలీఫ్ ఫండ్ 68 మంది లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. మరి మొత్తం అమౌంట్ 27,10,000 మరి చెక్కులు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ రాష్ట్రమంతా కూడా మరి 2-3 నెలల వ్యవధిలోనే అప్లై చేసిన 3 నెలల వ్యవధిలో ప్రతి ఒక్కరు కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారికి కాన్స్టిట్యూన్సీ తరఫున, జిల్లా తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. సంగారెడ్డి నియోజకవర్గంలో సీఎం రిలీఫ్ ఫండ్ 68 మంది లబ్ధిదారులకు ఇవ్వడం జరిగింది. మరి మొత్తం అమౌంట్ 27,10,000 మరి చెక్కులు ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ సీఎం రిలీఫ్ ఫండ్ రాష్ట్రమంతా కూడా మరి 2-3 నెలల వ్యవధిలోనే అప్లై చేసిన 3 నెలల వ్యవధిలో ప్రతి ఒక్కరు కూడా అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా నిర్వహిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి గారికి కాన్స్టిట్యూన్సీ తరఫున, జిల్లా తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.